అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠ మాసపు శనివారం. శనివారం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మరి ఈ రోజున స్వామివారి కథల గురించి విందాం. భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ కథ ఒక గొప్ప పతివ్రత యొక్క కథ. మనువు కుమారుడు శర్యాతి, అతని కుమార్తె సుకన్య. ఆమె గొప్ప సౌందర్యవతి. ఒకనాడు శర్యాతి భార్యా బిడ్డలతో రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి మానస సరోవరానికి వెళతాడు. దానికి దగ్గరలో ఒక చక్కని వనం ఉంటుంది. అక్కడ భృగు మహర్షి కుమారుడు చ్యవనుడు చాలా కాలంగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ ముని మీదకు చలిచీమల పుట్ట చేరుతుంది. ఆ కారణంగా చ్యవన మహర్షి మట్టి ముద్దవలే కనిపిస్తూ ఉంటాడు. ఆయన పూర్తిగా పుట్టతో కప్పబడి కేవలం కళ్ళు మాత్రమే బయటకు కనిపిస్తూ ఉంటాయి. సుకన్య ఆ ముని యొక్క రెండు కళ్ళను చూసి వాటిని మినుగురు పురుగులేమో అని అనుకుంటుంది. అలా అనుకుని వాటిని పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. దానిని గమనించినటువంటి చ్యవనుడు, నేను లోపల తపస్సు చేసుకుంటూ ఉన్నాను, నన్ను పుల్లతో పొడవద్దు అని అంటాడు. అయినా ఆ మాటలు వినిపించుకోకుండా సుకన్య అతని కళ్ళను పుల్లతో పొడుస్తుంది. అప్పుడు చ్యవనుడి యొక్క కళ్ళు పోతాయి. అతను కోపించి రాజుకు అతని పరివారం మొత్తానికి మలమూత్రాలు స్తంభించిపోవాలంటూ శపిస్తాడు. ఇక రాజుకు అతని పరివారానికి మలమూత్రాలు స్తంభించిపోవడం వలన ఇబ్బంది కలుగుతుంది. కారణం తెలియక సతమతమవుతూ ఉన్నటువంటి రాజుతో సుకన్య వచ్చి తను చేసినటువంటి పని గురించి చెప్పి క్షమించమంటూ వేడుకుంటుంది. విషయం తెలిసినటువంటి ఆ రాజు సుకన్యను తీసుకుని చ్యవన మహర్షి వద్దకు తీసుకువెళతాడు. జరిగినటువంటి సంగతంతా తెలుసుకున్నటువంటి శర్యాతి ఆ వనానికి వచ్చి చ్యవన మహర్షితో తన యొక్క కుమార్తె చేసినటువంటి తప్పును క్షమించమంటూ ప్రార్థిస్తాడు. రాజా, నీ కుమార్తె వలన నా రెండు కళ్ళు పోయాయి. దానివలన నా తపస్సుకు కావలసినటువంటి వాటిని నేను సేకరించుకోలేను. నా పనులు నేను చేసుకోలేను. అందుకే నాకు తోడుగా ఉండే ఒక వ్యక్తి కావాలి. కాబట్టి నీ కుమార్తెను నాకిచ్చి వివాహం చెయ్యి అని అంటాడు. ఇక శర్యాతి తన కుమార్తెను గుడ్డివాడు, ముసలివాడు అయినటువంటి మునికి ఇచ్చి వివాహం చేయడానికి ఒప్పుకోలేదు. కానీ సుకన్య తండ్రిని ఒప్పించి చ్యవన మహర్షిని వివాహం చేసుకుంటుంది. శర్యాతి మహారాజు అల్లుడైనటువంటి చ్యవన మహర్షికి ధన, కనక, వస్తు వాహనాలను కానుకలుగా సమర్పిస్తాడు. కానీ చ్యవనుడు మాత్రం వాటిని సున్నితంగా తిరస్కరించి సుకన్యయే నాకు అత్యంత విలువైనటువంటి బహుమతి అని అంటాడు. ఇక సుకన్య నారచీరలు కట్టుకుని ముని ఆశ్రమానికి బయలుదేరుతుంది. సుకన్య తన భర్త చ్యవనుడికి అన్ని రకాల సేవలు చేస్తూ ఎలాంటి లోటు రాకుండా చూస్తుంది. రోజులాగానే సుకన్య ఒకనాడు నదికి స్నానానికి వెళ్ళి తడిబట్టలతో మంచినీరు తెస్తుంది. అప్పుడే అశ్వినీ దేవతలు ఆకాశంలో ప్రయాణిస్తూ ఉంటారు. అప్పుడు ఆమెను చూసి ఆమెపై మోహం చెంది, నీవు నవయవన సుందరిలా ఉన్నావు, ఆ గుడ్డివాడితో ఈ అడవిలో ఆకులు అలమలు తింటూ ఎందుకిలా జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావు? నీవు మమ్మల్ని వివాహం చేసుకుంటే అనేక రాజభోగాలను చక్కగా అనుభవించవచ్చు, ఆనందంగా ఉండవచ్చు అంటూ ఆమెలో ఆశలు కల్పిస్తారు. కానీ పతివ్రతా ధర్మాలు తెలిసినటువంటి సుకన్య మాత్రం వారితో ఇలా అంటుంది. ఓ దేవతలారా, మీరు సాక్షాత్తు సూర్యభగవానుడి పుత్రుడు. ధర్మాధర్మాలు మీకు తెలియనివి కావు. తెలిసి ఈ విధంగా అధర్మంగా ప్రవర్తించడం సరికాదు. మీరు ఇక్కడి నుండి తక్షణం వెళ్ళిపోండి, లేని ఎడల నా శాపానికి గురి కావాల్సి వస్తుంది అని చెబుతుంది. సుకన్య శపిస్తాను అనేసరికి భయపడినటువంటి అశ్విని దేవతలు తెలివిగా తమ తప్పును సరిచేసుకుంటూ, సాధ్వి, నీవు మా పరీక్షలో గెలిచావు. మేము నీ భర్తను మావలే అందమైనటువంటి యువకుడిగా మారుస్తాం. నీవు మా ముగ్గురిలో నీ భర్తను గుర్తుపట్టి నీ పాతివ్రత్యాన్ని లోకానికి చాటు అని అంటారు. ఇక సుకన్య ఆ విషయం గురించి భర్తకు చెబుతుంది. ఆయన అంగీకరించమని అంటాడు. అశ్వినీ దేవతలు చవన మహర్షితో సహా నదిలో మునుగుతారు. ఒకే రూపురేఖలతో ముగ్గురు యువకులు బయటకు వస్తారు. సుకన్యకు వారిలో తన భర్త ఎవరో అర్థం కాదు. చివరకు ఆ జగన్మాతను ప్రార్థించి తన భర్తను గుర్తుపడుతుంది. అశ్వినీ దేవతలు చవన మహర్షి దంపతులకు నమస్కరించి వారి లోకాలకు వెళ్ళబోతారు. తనకు అందమైనటువంటి రూపాన్ని ప్రసాదించినటువంటి ఆ అశ్వినీ దేవతలను ఏదైనా కానీ ఒక వరం కోరుకోమని అంటాడు చవనుడు. అప్పుడు వారు తాము దేవతలమైనప్పటికీ యజ్ఞయాగాదులలో సోమరసాన్ని ఇంద్రుడు ఇవ్వడం లేదని, అందుకు తమకు చాలా బాధగా ఉందని చెబుతారు. అప్పుడు చవన మహర్షి తాను ఇంద్రుడితో చెప్పి వారికి సోమరసాన్ని ఇచ్చే విధంగా చేస్తాను అని అంటాడు. అప్పుడు అశ్వినీ దేవతలు సంతోషంగా తిరిగి వారి లోకానికి వెళ్ళిపోతారు. శర్యాతి దంపతులు అడవిలో సుకన్య ఎలా ఉందో చూడాలనుకుని చవన మహర్షి ఆశ్రమానికి వచ్చి అక్కడ సుకన్య ఒక అందమైనటువంటి యువకుడితో ఉండడం చూసి ఆమెను సందేహిస్తారు. అప్పుడు ఆమె జరిగినటువంటి సంగతంతా వారికి తెలియజేస్తుంది. అది విని వారు ఎంతో సంతోషిస్తారు. చవన మహర్షి శర్యాతి మహారాజును యాగం చేయమని చెబుతాడు. ఆ యాగానికి ఇంద్రుడితో పాటుగా అశ్వినీ దేవతలు కూడా వస్తారు. వారికి సోమరసం ఇయ్యవద్దంటూ ఇంద్రుడు చవనుడితో చెబుతాడు. కానీ చవనుడు మాత్రం ఒప్పుకోడు. వారికి సోమరసం ఇచ్చే తీరుతాను అని అంటాడు. అలా వారిద్దరి మధ్య కూడా వాదనలు పెరిగి ఇంద్రుడు తన యొక్క వజ్రాయుధాన్ని చవనుడిపైకి ప్రయోగిస్తాడు. చవనుడు దానిని తీక్షణంగా చూసేసరికి ఆ యొక్క వజ్రాయుధం అలా గాలిలో తేలియాడుతూ ఉంటుంది. తరువాత చవనుడు యజ్ఞం నుండి ముదుడు అనే వాడిని సృష్టిస్తాడు. అతని భయంకర రూపం చూసిన వారందరూ కూడా భయపడతారు. ఆ ముదుడు ఇంద్రుడి యొక్క వజ్రాయుధాన్ని నోటితో పట్టుకుని ఇంద్రుడిపైకి యుద్ధానికి వెళతాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చవనుణ్ణే వేడుకోమని అంటాడు. ఇక చేసేదేమీ లేక ఇంద్రుడు చవనుడి పాదాలపై పడి క్షమించమంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు చవనుడు ఆ యొక్క ముదుణ్ణి ముక్కలు చేసి వ్యసనపరులు, మద్యపాన సేవితులు, అహంకారం కలిగిన వారిని ఆశ్రయించి ఉండమని చెబుతాడు ఆ యొక్క ముదుడికి.
అశ్విని దేవతలకు సోమరసం ఇప్పిస్తాడు. ఇది పతివ్రత అయినటువంటి సుకన్య చ్యవన మహర్షి యొక్క వృత్తాంతం. ఇప్పుడు పద్మపురాణంలో వివరించబడినటువంటి పరమ విష్ణు భక్తుడు యయాతి గురించి తెలుసుకుందాం. యయాతి అనే అతను పరమ విష్ణు భక్తుడు. వైష్ణవ ధర్మాన్ని దేశ దేశాలలో ప్రచారం చేశాడు. అనేక ప్రాంతాలకు అనేక మందిని పంపించి ప్రజలందరూ కూడా వైష్ణవ ధర్మాన్ని పాటించే విధంగా చేశాడు. అతని పరిపాలనలో ప్రజలందరూ సంతోషంగా జీవించారు. అతని రాజ్యంలో అనావృష్టి కానీ అతివృష్టి కానీ లేనేలేవు. రాజ్యంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరిశాయి. యయాతి లక్షల సంవత్సరాలు జీవించాడు. అతనికి అపూర్వ శక్తులు ఉండేవి. నిత్య యవనుడు, ఇంద్ర పదవికి అన్ని అర్హతలు ఉన్నవాడు. అది చూసి ఇంద్రుడికి తన యొక్క ఇంద్ర పదవి పోతుందేమో అనేటటువంటి భయం పట్టుకుంటుంది. యయాతిని ఎలాగైనా సరే అప్రతిష్ట పాలు చెయ్యాలనుకుంటాడు. మన్మధుడు రతీదేవులను పిలిపించి యయాతి మనసు శృంగారం వైపు మళ్లించమంటూ చెబుతాడు. అందుకు వారు కూడా సరేనని అంటారు. ఇక మన్మధుడు మరికొంతమంది గంధర్వులు యయాతిని కలిసి ఒక నాటక ప్రదర్శనకు అనుమతి కోరగా యయాతి అందుకు సరేననంటాడు. నాటక ప్రదర్శనలో రతీదేవిని చూసినటువంటి యయాతి మనసులో కామ వికారం మొదలవుతుంది. అలా యయాతి మనసు విష్ణుభక్తి నుండి మరలుతుంది. ఒకనాడు యయాతి అడవికి వేటకు వెళతాడు. అతనికి నాలుగు కొమ్మలున్నటువంటి ఒక జింక కనిపిస్తుంది. అయితే దానిని వేటాడుతూ అడవిలో చాలా దూరం వెళతాడు. అంతలో అతనికి ఆ అడవిలో ఒక మధురమైనటువంటి గానం వినిపిస్తుంది. ఆ గానం వినిపించగా ఆ దిక్కుగా వెళ్ళగా అతనికి అక్కడ ఒక అందమైనటువంటి స్త్రీ గానం చేస్తూ కనిపిస్తుంది. ఆమె పక్కన ఒక చెలికత్తె కూడా ఉంటుంది. మీరెవరు అంటూ యయాతి వారిని అడుగుతారు. ఆమె అశ్రుబిందుమతి, రతి కుమార్తె, నేను ఈమె చెలికత్తె విశాలను అని చెబుతుంది. అప్పుడు యయాతి, నేను మహారాజును, ఇక మీ రాకుమారి కనుక అంగీకరిస్తే ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను అంటాడు. అప్పటికే యయాతిలో రాక్షస గురువు శుక్రాచార్యుని యొక్క శాపం వలన వృద్ధాప్య ఛాయలు మొదలవుతాయి. మీరు మీ యొక్క వృద్ధాప్య ఛాయలు పోగొట్టుకుంటే నేను మా రాకుమారి వివాహం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరము లేదంటూ ఆమె చెలికత్తె విశాల చెబుతుంది. ఇక యయాతి తన యొక్క వృద్ధాప్యం తన చిన్న కొడుకు పురూడికి ఇచ్చి యవ్వనాన్ని పొంది యువకుడవుతాడు. తిరిగి వచ్చి అశ్రుబిందుమతిని వివాహం చేసుకోవడానికి సిద్ధమవుతాడు. అశ్రుబిందుమతిని వివాహం చేసుకోవడానికి వచ్చినటువంటి యయాతితో విశాల, రాజా, ఇప్పటికే నీకు ఇద్దరు భార్యలు, ఇప్పుడు నీవు మరో వివాహం చేసుకుంటే మా రాకుమారి నీకు మూడో భార్య మాత్రమే అవుతుంది. అది దానికి ఏమాత్రం ఇష్టం లేదు అని చెబుతుంది. ఇక దానికి యయాతి అశ్రుబిందుమతిని నాకు మూడో భార్య అయినటువంటి నాకు మూడో భార్య అయినా సరే నేను ఆమెనే వివాహం చేసుకుంటాను. ఆమెను నేను అమితంగా ఇష్టపడుతున్నాను. కాబట్టి ఆమెదే అగ్రస్థానం అని చెబుతాడు. అలా అశ్రుబిందుమతిని ఒప్పించి వివాహం చేసుకుంటాడు. వారిద్దరూ కూడా ఇరవై వేల సంవత్సరాలు ఆనందంగా కాపురం చేస్తారు. ఒకనాడు అశ్రుబిందుమతి ఇంద్ర, బ్రహ్మ, శివ, విష్ణు లోకాలను చూడాలని ఉంది అని చెప్పి వేడుకుంటుంది. యయాతి తన యవ్వనాన్ని తన చిన్న కొడుకు పురూరుడికి ఇచ్చి తాను వృద్ధుడిగా మారిపోతాడు. పురూరుడికి పట్టాభిషేకం చేసి రాజును చేసి తాను స్వర్గానికి వెళ్ళి అక్కడే కొంతకాలం ఉండి తరువాత బ్రహ్మలోకాన్ని, విష్ణులోకాన్ని, శివలోకాలను చేరుకుంటాడు. యయాతి వృత్తాంతం విన్నవారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే యయాతి పరమ విష్ణు భక్తుడు. ఇప్పుడు నరోత్తముడు గురించి తెలుసుకుందాం. పూర్వం నరోత్తముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఘోరమైనటువంటి తపస్సును చేసి దివ్యమైనటువంటి అనేక శక్తులను పొందాడు. కానీ తల్లిదండ్రులను మాత్రం ఎప్పుడూ ఆదరించేవాడు కాదు. అతను ప్రతిదినము కూడా స్నానం చేసిన తరువాత తడి బట్టలను గాలిలో ఉంచేవాడు. ఆ బట్టలు ఎలాంటి ఆధారం లేకుండా గాలిలోనే ఉండేవి. ఇటువంటి శక్తులతో అతను విపరీతమైనటువంటి అహంకారాన్ని పెంచుకున్నాడు. ఒకనాడు ఒక కొంగ ఆకాశంలో ఎగురుతూ అతని ముఖం దగ్గరగా వెళుతుంది. అతను కాస్త భయపడి అంతలోనే తేరుకొని ఆ కొంగ వైపు తీక్షణంగా చూస్తాడు. అంతే, ఆ కొంగ కాలి బూడిదగా మారిపోతుంది. కానీ అప్పటి నుండి అతని శక్తులన్నీ నశించిపోతాయి. గాలిలో ఆరవేసినటువంటి బట్టలు మిగిలిన వారి బట్టల మాదిరిగా నేలపై పడిపోతూ ఉంటాయి. నరోత్తముడు చాలా బాధపడతాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా చెబుతుంది, నీవు మూక అనేటటువంటి చండాలుణ్ణి కలుసుకో, అతని ఉపదేశం వలన నీకు మేలు జరుగుతుంది అని చెబుతుంది. ఇక నరోత్తముడు మూకను వెతుకుతూ వెళ్ళి కలుసుకుంటాడు. ఆ సమయంలో మూక తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉంటాడు. అతను తల్లిదండ్రులను సేవించడం వలన అద్భుత శక్తులను పొందాడు. అతని ఇల్లు ఏ ఆధారం లేకుండా గాలిలో తేలుతూ ఉంటుంది. ఆ అద్భుతాన్ని చూసినటువంటి నరోత్తముడు ఆశ్చర్యపోతాడు. నీకు ఇన్ని శక్తులు ఎలా వచ్చాయి అని ఆ మూకను అడుగుతాడు. అప్పుడు ఆ మూక, ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల సేవ చేసుకోవాలి, కాస్త ఆగు అని అంటాడు. నరోత్తముడు అలా చాలాసేపు నిరీక్షిస్తాడు. అయినా మూక మాత్రం అతనితో మాట్లాడలేదు. ఇంకా ఎంతసేపు నిరీక్షించాలి, త్వరగా చెప్పు అని అంటాడు కోపంగా నరోత్తముడు. నేను నా తల్లిదండ్రులను సేవించిన తరువాతే ఏ పనైనా చేస్తాను. నీ కోపానికి కాలిపోవడానికి నేనేమీ కొంగను కాదు, పోపో అని అంటాడు. మూక మాటలు విన్నటువంటి నరోత్తముడు ఎంతో ఆశ్చర్యపోతాడు. నీ కోపానికి కాలిపోవడానికి నేనేమీ కొంగను కాను, నీకు ఆలస్యం అవుతుందనుకుంటే పతివ్రత అయినటువంటి భార్యను కలుసుకో అన్నటువంటి మూక మాటలు విని ఆమెను ఎలా కలుసుకోవాలి అని మదన పడుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు ఒక బ్రాహ్మణుడి రూపంలో వచ్చి నరోత్తముణ్ణి ఒక పతివ్రత వద్దకు తీసుకుని వెళ్ళి ఆమెను చూపి తాను మాయమవుతాడు. నరోత్తముడు, సాధ్వి, పుణ్యం కావాలంటే ఏం చెయ్యాలో చెప్పమ్మా అని ఆ పతివ్రతను అడుగుతాడు. అప్పుడు ఆ సాధ్వి, అయ్యా, ఇప్పుడు నేను నా భర్త సేవలో ఉన్నాను, కాసేపు ఆగండి లేదా కాసేపు ఆగండి అంటూ బదులిస్తుంది. నరోత్తముడు కోపంతో ఆమెను శపించబోతాడు. అప్పుడు ఆమె, నీ శాపానికి నేనేమన్నా భయపడతాననుకున్నావా? అయినా నీ శాపానికి భయపడటానికి నేనేమీ కొంగను కాను. నీవు నిరీక్షించలేకపోతే ధర్మతులాధరుడు అనేటటువంటి వ్యాపారిని కలుసుకో, నీకున్నటువంటి సందేహం తీరుతుంది అని చెబుతుంది. నరోత్తముడు ఆ వ్యాపారిని కలుసుకోవడం ఎలా అని అయోమయంలో పడతాడు. అప్పుడు విష్ణువు మరలా బ్రాహ్మణుడి రూపంలో వచ్చి నరోత్తముణ్ణి మార్గమధ్యంలో కలుసుకుంటాడు. దారిలో నరోత్తముడు, నేను కొంగను నేను కొంగను శపించానని అసలు ఆ మూకకు ఈ పతివ్రతకు ఎలా తెలిసింది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇలా బదులిస్తాడు. వారు అనుదినము చేసేటటువంటి పుణ్యకార్యాల వలన వారికి ఆ శక్తి వచ్చింది అని అంటాడు. ఇక వారు ధర్మతులాధరుడి దుకాణం వద్దకు చేరుకోగానే బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి విష్ణువు మరలా మాయమైపోతాడు. నరోత్తముడు ధర్మతులాధరుణ్ణి, నేను నా శక్తులన్నీ పోగొట్టుకున్నాను, మరలా ఆ శక్తులు నాకు రావాలంటే నేనేం చెయ్యాలని అడుగుతాడు. అప్పుడు ధర్మతులాధరుడు, క్షమించండి, ఇప్పుడు నేను నా వ్యాపార పనుల్లో తీరిక లేకుండా ఉన్నాను. మీరు కనుక కొద్దిసేపు ఆగితే నా వ్యాపారం పూర్తయిన తర్వాత మీకున్నటువంటి సందేహాలన్నీ కూడా తప్పక తీరుస్తాను. మీకు ఆలస్యం అవుతుందనుకుంటే అడ్రోహకుడు అనేటటువంటి వ్యక్తిని కలుసుకోండి, అతను మీకున్నటువంటి సందేహాలన్నీ తీర్చగలడని చెబుతాడు. ఇక నరోత్తముడు అడ్రోహకుణ్ణి ఎలా కలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా మరలా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ రూపంలో వచ్చి అతన్ని అడ్రోహకుడు వద్దకు చేర్చి తాను మాయమైపోతాడు. నరోత్తముడు అడ్రోహకుణ్ణి తన శక్తులు తిరిగి పొందాలంటే ఏం చేయాలని అడుగుతాడు. అప్పుడు అడ్రోహకుడు కల్మషం లేనటువంటి వాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు. అతను నరోత్తముడితో నీ సందేహాలను ఒక్క విష్ణు భక్తుడు మాత్రమే తీర్చగలడు అని చెబుతాడు. బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి విష్ణువు నరోత్తముణ్ణి విష్ణు భక్తుడు ఇంటికి చే తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఆ విష్ణు భక్తుడు నరోత్తముణ్ణి తన యొక్క పూజా మందిరంలోకి తీసుకువెళతాడు. అక్కడ పద్మంపై ఇంతవరకు తనకు సహాయం చేసినటువంటి బ్రాహ్మణుడు కూర్చొని ఉండడం చూసి నరోత్తముడు ఆశ్చర్యపోతాడు. ఆ బ్రాహ్మణుడే శ్రీ మహావిష్ణువు అని తెలుసుకుంటాడు. అప్పుడు విష్ణువు, నరోత్తమ, నీవు నా సన్నిధిని చేరాలి అంటే నీ తల్లిదండ్రులను గౌరవించాలి. ధర్మం, సత్యం, సమభావం, కోరికలపై అదుపు కలవారి ఇంట్లోనే నేనుంటాను. అందుకే నీవు నన్ను చండాలుణ్ణి, ప్రతివ్రత, వ్యాపారి, అడ్రోహకుడు ఇంట్లో చూశావు అని చెబుతాడు. ఇక నరోత్తముడు వాస్తవాన్ని తెలుసుకొని ఇంటికి వెళ్ళి ప్రతిదినమూ కూడా తన తల్లిదండ్రులను సేవించసాగాడు. చివరకు అతను విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. ఇది నరోత్తముడి యొక్క వృత్తాంతం.
పూర్వం హేమకుండలుడు అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను వ్యాపారం చేసి ఎంతో ధనాన్ని కూడబెట్టాడు. ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఇద్దరు కుమారులను కన్నాడు. వారి పేర్లు శ్రీకుండలుడు, వికుండలుడు. హేమకుండలుడు మరణించిన తరువాత శ్రీకుండలుడు, వికుండలుడు ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ వ్యసనపరులై ఎన్నో పాప కార్యాలను చేసేవారు. చివరకు వారు చనిపోయిన తరువాత వారి వద్దకు యమభటులు వస్తారు. వారి ఆత్మలను యమలోకానికి తీసుకువెళతారు. యముడు శ్రీకుండలుణ్ణి రౌరవ నరకానికి, వికుండలుణ్ణి స్వర్గానికి పంపమంటూ ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు వికుండలుడు ఆశ్చర్యపోతాడు. ఇద్దరము కలిసే అనేక పాపాలు చేశాం కదా, మరి నన్ను మాత్రం స్వర్గానికి ఎలా పంపుతున్నారు? అందుకు కారణం ఏమిటి అంటూ యమధర్మరాజును అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, వికుండలా, నీవు నీ బ్రాహ్మణ స్నేహితునితో మధురకు వెళ్ళి అక్కడ యమునా నదిలో రెండుసార్లు స్నానం చేశావు. మొదటి స్నానంతో నీ పాపాలన్నీ పోయాయి. రెండవ స్నానంతో స్వర్గప్రాప్తి లభించింది అని చెబుతాడు. అప్పుడు వికుం వికుండలుడు, నా సోదరుడు కూడా నాతో పాటు స్వర్గానికి రావాలంటే ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, అలా అయితే నీ పుణ్యాన్ని అతనికి కాస్త దానం చేయాలి అని చెబుతాడు యముడు. అప్పుడు వికుండలుడు యమునా నదిలో తాను స్నానం చేయగా వచ్చినటువంటి పుణ్యంలో కొంత తన సోదరుడైనటువంటి శ్రీకుండలుడికి దానం చేస్తాడు. తర్వాత ఇద్దరూ కలిసి స్వర్గానికి వెళతారు. కాబట్టి యమునా నదీ స్నానం అంత పవిత్రమైనది. చాలా కాలం క్రితం బహవృషుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య అహింస. వారికి హరి, కృష్ణ, నరుడు, నారాయణుడు అనే నలుగురు కుమారులు ఉన్నారు. హరి, కృష్ణ తపస్సు చేసుకోవడానికి వెళతారు. నరనారాయణులు మునీశ్వరులవుతారు. వారు బదరికాశ్రమం హిమాలయాలలో నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారి తపస్సుకు ఒకనాడు ఇంద్రుడు భయపడతాడు. తపోభంగం చేయమంటూ అక్కడకు రంభను పంపిస్తాడు. ఆమెకు తోడుగా మన్మధుడు కూడా వెళ్తాడు. వారు బదరికాశ్రమం చేరగానే అక్కడ ఉన్నటువంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఆ మార్పు చూసినటువంటి నారాయణుడికి ఆశ్చర్యం కలుగుతుంది. అతని కళ్ళు అనంగుని మీద పడతాయి. నారాయణుడు మదనుణ్ణి పిలిపించి తనతో మాట్లాడమంటాడు. మదనుడు మాట్లాడుతూ ఉండగా నారాయణుడు ఒక పూలగుత్తిని తీసుకుని తన తొడలపై పెట్టి రుద్దసాగాడు. తొడ నుండి ఒక అందమైనటువంటి స్త్రీ జన్మిస్తుంది. అంటే ఊర్వల నుండి జన్మించింది కాబట్టి ఆమె ఊర్వశి అయింది. ఆమె రంభ కంటే కూడా చాలా అందంగా ఉంటుంది. ఆమెను చూసినటువంటి మదనుడు తాను వచ్చినటువంటి పని గురించి మర్చిపోతాడు. ఇక నారాయణుడు మదనుతో ఈ ఊర్వశిని ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చి ఆమెను అప్సరసను చేయమని చెబుతాడు. మదనుడు ఇంద్రునితో జరిగినటువంటి సంగతంతా చెబుతాడు. ఆనాటి నుండి ఇంద్రుడు నరనారాయణుల యొక్క జోలికి పోలేదు. వారు చేసినటువంటి తపస్సుకు ఎలాంటి భగ్నమూ చేయకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు. ఇది ఊర్వశి యొక్క వృత్తాంతం. ఈ విధంగా ఊర్వశి జననం జరిగింది.
ఇప్పుడు త్రిపుర సంహారం గురించి తెలుసుకుందాం. రాక్షసులు దేవతలు సవతి బిడ్డలు అంటారు. వారెప్పుడూ కూడా పోట్లాడుకుంటూ ఉంటారు. ఒకనాడు యుద్ధంలో రాక్షసులు ఓడిపోయారు. వారు దానవ శిల్పి అయినటువంటి మయుణ్ణి శరణు వేడుకుంటారు. అప్పుడు మయుడు తన శక్తితో క్షణాల్లో మూడు పురాలను నిర్మిస్తాడు. అవి ఇనుము, వెండి, బంగారంతో తయారు కాబడతాయి. అవి ఇతరుల కంటపడకుండా ఆకాశంలో సంచరించగలవు. ఆ పురాలలో రాక్షసులు దాక్కున్నారు. వారు ఆ పురాలలో ఉండి దేవతలను ఇబ్బంది పెడుతూ ఉండేవారు. వారి బాధలను తట్టుకోలేక దేవతలు తమ నివాసాలు వదిలి ఒక చోట చేరి ఆలోచించి పరమేశ్వరుని వద్దకు వెళ్ళి తమ బాధ గురించి వెళ్ళబోసుకుంటారు. పరమేశ్వరుడు వారికి ధైర్యం చెప్పి త్రిపురాలపై ఆగ్నేయాస్త్రం ప్రయోగిస్తాడు. ఆ అస్త్రం నుంచి సూర్యకిరణాల వలె అనేక బాణాలు వెలువడి త్రిపురాలను రాక్షసులను కాల్చివేస్తాయి. కాలిపోతూ ఉన్నటువంటి రాక్షసులను మంత్రతంత్ర శాస్త్రాలలో దిట్టైనటువంటి మయుడు సిద్ధరసం కలిగినటువంటి ఒక బావిలో పడవేస్తాడు. ఆ రసం వలన రాక్షసులు వజ్ర శరీరులుగా పొందుతారు. అది చూసినటువంటి దేవతలు దిగులు పడతారు. ఆ విషయం తెలిసినటువంటి శ్రీహరి ఆవుగా, బ్రహ్మదేవుడు దూడగా మారి ఆ కూపానికి వెళ్ళి సిద్ధరసాన్ని పూర్తిగా తాగివేస్తారు. ఆలస్యంగా ఈ విషయం మయుడు తెలుసుకుంటాడు. ఇక రాక్షసులకు ధైర్యం చెబుతాడు. శ్రీహరి శివునికి దివ్యాస్త్రం, రథం, సారథి ఇచ్చి రాక్షసులను సంహరించమంటాడు. పరమేశ్వరుడు ఆగ్నేయాస్త్రంతో మధ్యాహ్న సమయంలో ఆ యొక్క త్రిపురాలను కూల్చివేస్తాడు. అది చూసి దేవతలు సంతోషిస్తారు. పరమేశ్వరుణ్ణి, శ్రీహరిని స్తుతిస్తారు. త్రిపురాసుర సంహార వృత్తాంతం ఎవరైతే వింటారో వారికి పరమేశ్వరానుగ్రహం అలాగే కేశవానుగ్రహం లభిస్తుందని ప్రతీతి. ఇది త్రిపుర సంహారం యొక్క వృత్తాంతం. ఈరోజు తెలియజేసినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి. తిరుపతి మహాక్షేత్రానికి సమీపమున ఒక పల్లెలో భీముడు అనే ఒక కుమ్మరి జాతివాడు ఉండేవాడు. అతను పేదవాడు. కుండలను తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకుంటూ జీవించేవాడు. అతనికి వెంకటేశ్వర స్వామి వారిపై ఎక్కువ భక్తి. చిరకాలము కూడా భగవంతుణ్ణి పూజిస్తూ ఉండాలని ఆ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ ఆ స్వామివారి నామస్మరణ చేస్తూ ఉండేది. అయితే ఆ కుటుంబ పరిస్థితిని బట్టి వారికి స్వామివారిని పూజించేటటువంటి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశాన వెంకటేశ్వర స్వామివారి ప్ర ప్రతిమను ఒక ప్రతిమను ఉంచుకుంటాడు. సారిపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పాలుగా చేసి భక్తితో స్వామివారి యొక్క ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అలా అతనికి ప్రతిరోజు కూడా నిత్యకృత్యంగా మారిపోతుంది. ఆ ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమానుడు. అతను వెంకటేశ్వర స్వామివారి యందు ఎంతో భక్తి ఉన్నవాడు. అతను కూడా ప్రతిదినము వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపుతుంది. ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకు యు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పూల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి అతనికి. అయితే అతనికి కారణం అర్థం కాదు. అర్చకులు తానుంచినటువంటి బంగారు పుష్పాలను అపహరించి ఈ మట్టి పుష్పాలను ఏమైనా ఉంచారా అనేటటువంటి అనుమానం కలుగుతుంది ఆ రాజుకి. ఇక తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పుష్పాల స్థానమున మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపిస్తాయి. ఇక మహారాజుకు మానసిక వ్యధ ఎక్కువైపోతుంది. చింతాపీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామి ఒకనాడు కలలో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడనేటటువంటి ఒక కుమ్మరి వ్యక్తి ఉన్నాడు. అతను కుండలు చేస్తూ నా నామస్మరణ చేస్తూ ప్రతినిత్యము కూడా నా ధ్యానాన్ని విడువనటువంటి మహాభక్తుడు. అతని భక్తి ప్రభావమున అతను ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానంలో చేరుకున్నాయి. నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యమైపోయాయి. భక్తిలో అతను నీకంటే ఉత్తముడు, విచారించనవసరం లేదంటూ ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించేందుకు వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి ఆ పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు. ఆ విధంగా ఒక పల్లెలో సారిపై కుండ నుంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి ఆ భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. ఇక రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావెందుకు? నీకు పూజ చేసేందుకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అప్పుడు భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుట నా ఇల్లు పావనమైంది రాజా. నేను చదువురానటువంటి మూర్ఖుడను, స్వామివారిని పూజించుట ఏ విధంగా తెలియని వాడను, దరిద్రుడను. కుండలను చేయందే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. ఈ విధంగా చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాను అని చెప్పి చెబుతాడు. కుమ్మరివాడి మాటలు విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపడతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరాడు. వెంకటేశ్వర స్వామివారు భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలి అని చెప్పి తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెప్పాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తూ ఉంటారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు ఇలా మున్నగు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకానికి చేరాడు. విన్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పినటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.